స్వాగతం మన ఛానల్. దయచేసి ఈ ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఆ ఛానల్ మహేష్ బాబు రష్మిక లవ్ స్టోరీలోకి. హైదరాబాద్లో కొత్త సినిమా షూటింగ్ ప్రారంభోత్సవం ముగిసింది. ఆఫ్టర్ ఈవెంట్ అయిన తర్వాత మహేష్ బాబు రష్మిక ఇద్దరు గార్డెన్ దగ్గర కాసేపు ఒంటరిగా మాట్లాడుకుంటున్నారు. నీకు తెలుసా రష్మిక, ప్రతిరోజు షూటింగ్ రావడం కన్నా నిన్ను చూడడమే నాకు ఎక్కువగా ఆనందంగా ఉంటుంది అన్నాడు మహేష్. రష్మిక తల వంచి చిన్నగా నవ్వుతూ, ఇంత సీరియస్గా మాట్లాడితే నేను ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు మహేష్ గారు అంటుంది. వాళ్ళ మధ్య ఉన్న అనుభూతి ఇప్పుడు కేవలం సినిమాకి పరిమితం కాదు, ఇది నిజమైన బంధంగా, హృదయాలను కట్టిపడేసే అనుబంధంగా మారుతుంది. సినిమా టీం షూటింగ్ కోసం మనాలి వెళ్ళింది. మంచు కురుస్తున్న ఉదయం రష్మిక తెల్లని పూలెన్ షాల్ కప్పుకుని బయట నిలబడి సూర్యకిరణాల మధ్య మెల్లగా కరుగుతున్న మంచును చూస్తుంది. ఆ సన్నివేశం చూసిన మహేష్ మనసులో తన జీవితంలో రష్మిక ఎప్పటికీ ఇలా వెలుగులా ఉండిపోతుందని అనిపిస్తుంది. చలిలోనూ నీ నవ్వు చూస్తే నాకే తాపం వస్తుంది. ఇలాంటివి చెప్పొద్దు సార్, మీరు స్టార్ కదా, నేను కంగారు పడతాను అంటుంది రష్మిక కొంచెం మొహమాటంగా. స్టార్ కదా రష్మిక, నీ కోసం నేను కేవలం ఒక మనిషిని మాత్రమే. ఆ మాటలతో రష్మిక గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతని కళ్ళలో నిజాయితీ తన మనసును తాకింది. ఒక యాక్షన్ సీక్వెన్స్లో రష్మిక చిన్నగా జారిపడి కాలికి మెల్లికి పట్టుకుంది. అందరూ ఆందోళన చెందగా మహేష్ మాత్రం వెంటనే దగ్గరికి వచ్చి ఆమెను చేతులతో లేపాడు. నీకు నొప్పిగా ఉందా? డాక్టర్ దగ్గరికి వెళ్దామా అన్నాడు మహేష్. ఇంత చిన్న ఇంజరీ కోసం మీరు ఇంతగా టెన్షన్ పడాల్సిన పని లేదు అంటుంది రష్మిక. నీపై వచ్చే చిన్న గాయం కూడా నా హృదయానికి తాకుతుంది రష్మిక అంటాడు మహేష్. ఆ క్షణంలో రష్మిక అతని భుజంపై తల వాల్చింది. ఆ బంధం వాళ్ళ మధ్య కొత్త ఎమోషన్ మలిచింది. రాత్రి మంచు మధ్య దగ్గర వాళ్ళిద్దరూ ఒంటరి కూర్చున్నారు. మహేష్, నేను నిన్ను ఒక స్టార్గా, ఒక కో ఆర్టిస్ట్గా మాత్రమే చూస్తున్నానని అనుకున్నా, కానీ ఇప్పుడు నా మనసు నిన్నే చేరేలా చేస్తుంది. మహేష్ ఆమె కళ్ళలోకి చూస్తూ, నేను అలానే అనుకున్నా రష్మిక, కానీ ప్రతి క్షణం నిన్ను చూసినప్పుడు నా హృదయం చెప్పేది ఒకటే, నువ్వే నా జీవితం. ఆ మాటలతో ఇద్దరి చేతులు కలిశాయి. మంచు చల్లదనం మధ్య వాళ్ళ హృదయాలు మాత్రం వేడెక్కాయి. అయితే వారి ఆనందం మధ్యలో ఒక కొత్త మలుపు వచ్చింది. సినిమా ప్రొడ్యూసర్ రష్మికు మరో పెద్ద సినిమా ఆఫర్ ఇచ్చాడు. కానీ షరతు, ఆమె ముంబైలో 6 నెలలు ఉండాలి. మహేష్, నేను వెళ్ళాలి, ఇది నా కెరీర్కి చాలా ముఖ్యమైన ఛాన్స్. మహేష్ చిన్నగా, నీ కలల కోసం నేను ఎప్పుడూ అడ్డుగా ఉండను, కానీ నీ లేని రోజులు నాకెంతో కష్టంగా ఉండబోతున్నాయి అంటాడు మహేష్. ఆ క్షణంలోనే వాళ్ళ ప్రేమ బలాన్ని పరీక్షించే సమయం వచ్చేసింది. రైలు బయలుదేరే ముందు ప్లాట్ఫామ్ మీద ఇద్దరు నిలబడ్డారు. రష్మిక, నేను మాటిస్తున్నాను, నీ కెరీర్లో ఎప్పుడూ నీకు సపోర్ట్గా ఉంటాను, కానీ నీ గుండె ఎప్పుడూ నాది అని మర్చిపోకు అంటాడు మహేష్. కన్నీళ్ళతో రష్మిక అంటుంది. మహేష్, నేను ఎక్కడ ఉన్నా నీ ప్రతి శ్వాసలోనే నువ్వే ఉంటావు అంటుంది. రైలు కదిలింది. రష్మిక వెళ్ళిపోయింది. కానీ ఆ దూరం వారి ప్రేమను మరింత గాఢంగా చేయబోతుందని ఇద్దరికి తెలుసు. నెమ్మదిగా ఉదయ కిరణాలు బంగారు రంగులో బీచ్ పైకి విరజిల్లుతున్నాయి. అలల చప్పుళ్ళు స్నేహంగా పలకరించాయి. మహేష్ బాబు తన తెల్లటి షర్టు, బ్లూ జీన్స్ వేసుకుని కాఫీ కప్తో బయట బీచ్కి నడుచుకుంటూ వెళ్ళాడు. ప్రేమలో నిజమైన శాంతి మనసును అర్థం చేసుకునే వ్యక్తితో ఉన్నప్పుడు మాత్రం తెలుస్తుంది. మహేష్కి ఇప్పుడు అశాంతి దొరికింది. రష్మిక గ్రీన్ ఫ్రాక్ వేసుకుని చల్లని గాలి తాకిస్తూ అతని వైపు వస్తుంది. గుడ్ మార్నింగ్ హీరో గారు, కాఫీ ఒక్కరు తాగేస్తున్నారా అంటుంది రష్మిక. ఒకరినే కాదు రష్మిక, మనిద్దరి కోసం చేశాను రా. ఈ సూర్యోదయం చూస్తూ కాఫీ తాగితే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. వాళ్ళిద్దరూ రాళ్ళపై కూర్చుని బీచ్ వైపు చూస్తూ కప్పులలోని వేడి వేడి కాఫీని పంచుకుంటారు. కానీ ఈ రోజు చాలా పీస్ఫుల్గా ఉన్నప్పటికీ నిన్న రాత్రి వాళ్ళిద్దరి మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్ కూడా జరిగాయి. రాత్రి రష్మిక మహేష్ మధ్య, మహేష్, నువ్వు ఫ్యాన్స్తో షూటింగ్స్తో ఎంతో బిజీగా ఉన్నావో నాకు తెలుసు, కానీ నేను నీ దగ్గర నుంచి ఇంకాస్త కేర్, ఇంకాస్త అటెన్షన్ కోరుకుంటున్నా. మహేష్, నేను నీపై ఎంత ప్రేమన్నానో నీకు తెలుసు, కానీ నా కేర్ కూడా ఒక బాధ్యతే. నేను నిన్ను నెగ్లెక్ట్ చేయాలనుకోవడం లేదు. నాకు ఫేమ్ నేమ్ అవసరం లేదు, నువ్వు ఉన్నావు కదా చాలు అంటుంది రష్మిక. రష్మిక గుండెలో ఇంకా ఆ మాటలు భారమైంది. మహేష్ కూడా దాన్ని గుర్తించాడు. రష్మిక, నిన్ను హర్ట్ చేస్తుంటే సారీ, నిజంగా నా లైఫ్లో నీకంటే ఇంపార్టెంట్ ఎవరు లేరు అంటాడు మహేష్ సాఫ్ట్గా. నాకు ఇంకేం కావాలి మహేష్, నీ మాట వినిపిస్తే చాలు అంటుంది రష్మిక స్లోగా. అతను ఆమె చైన్ పట్టుకుని తన హృదయం వైపు పెట్టాడు. ఇక్కడ ఎప్పుడూ నువ్వే ఉంటావు రష్మిక, ఎప్పటికీ అంటాడు మహేష్. మహేష్ రష్మిక చిన్న ప్రయాణం వెళ్తారు. బీచ్ రోడ్డు మీద బైక్ మీద ఇద్దరు రైడ్ చేస్తారు. రోడ్ సైడ్ ధాబాలో కూర్చొని ఒక ప్లేట్లో చపాతీ కర్రీ షేర్ చేసుకుంటారు. స్థానిక పిల్లలతో కేరింతలు కొడుతూ వాళ్ళతో క్రికెట్ ఆడతాడు. చివరికి ఒక చిన్న హిల్ స్టేషన్కి వెళ్ళి మబ్బుల మధ్య గడుపుతారు. ప్రేమలో చిన్న చిన్న క్షణాలు బంగారంలో గుర్తులు అయ్యి మనసులో నిలిచిపోతాయి. ఒక సాయంత్రం రష్మికకి ఒక కాల్ వస్తుంది. ఆమె కొత్త సినిమా కోసం ఫ్రాన్స్కి వెళ్ళాలి. మహేష్, ఈ ప్రాజెక్టు యాక్సెప్ట్ చేయక తప్పదు, కానీ నేను నిన్ను విడిచి వెళ్ళడం ఇష్టం లేదు. నువ్వు వెళ్ళి రష్మిక, నిన్ను ఆపే హక్కు నాకు లేదు, కానీ మన మధ్య ఉన్న బంధం డిస్టెన్స్తో తక్కువ కాదు, మరింత స్ట్రాంగ్ అవుతుంది అంటాడు మహేష్. నువ్వు ఇలా మాట్లాడితే నాకు ఎక్కడికి వెళ్ళాలనిపించదు అంటుంది రష్మిక. వాళ్ళిద్దరూ ఒక కేఫ్లో బయట కూర్చుని ఉన్నప్పుడు అకస్మాత్తుగా వర్షం మొదలవుతుంది. చూడవా, మన స్టోరీ కూడా రైన్ సీన్స్ తప్పట్లేదు అంటుంది రష్మిక. సినిమాలో చూసినట్లే నిజంగానే వర్షం నడుద్దామా అంటాడు మహేష్. అతను ఆమెను చేతి పట్టుకుని వర్షంలోకి లాక్కెళ్తాడు.
ఇద్దరు నవ్వుకుంటూ వర్షంలో తడుస్తూ ఒకరినొకరు దగ్గర అత్తుకుంటారు. నువ్వే నా ప్రపంచం రష్మిక అంటాడు మహేష్. అయితే ఈ ప్రపంచం ఎప్పటికీ వదలను మహేష్ అంటుంది రష్మిక. వర్షం చినుకుల మధ్య వాళ్ళ ప్రేమ మరింత బలపడింది. ప్రేమ అనేది మాటలు చెప్పలేని ఒక మాయ. దాన్ని అనుభవించాలి, పంచుకోవాలి. మహేష్ రష్మిక ప్రేమ కూడా ఇప్పుడు ఒక కొత్త అర్థం దిశగా వెళ్తుంది. కానీ వాళ్ళ లైఫ్లో ఇంకో కొత్త చాప్టర్ మొదలైపోతుంది. ఆ చాప్టర్ భాగం వచ్చే భాగంలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ధన్యవాదాలు.